హాయ్ అండి, ఈరోజు పులస చేపల పులుసు పెడుతున్నానండి. 1 కేజీ చేప తీసుకున్నానండి. పులస ముక్కలు, పులస చేప ఇలాగ ముక్కలు కట్ చేయించి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఒక కప్పు ఆనియన్ పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్, అలాగే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అండి, ఫ్రెష్గా పట్టుకోవాలి. ఇది మాత్రం ఆవకాయలు నూనె అండి, ఇది ఒక 2 టీ స్పూన్లు. అలాగే కారం, పసుపు, లేత బెండకాయలు ఒక 6 బెండకాయలు తీసుకున్నానండి. కొత్తిమీర, ఒక 5 పచ్చిమిర్చి, అలాగే ఆయిల్ కొని కుండ పెడుతున్నానండి. మట్టి కుండలో బాగుంటుంది. నూనె వేస్తున్నానండి, వేరుశనగ నూనె ఒక చిన్న కప్పుడు. చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే ఆయిల్ కాగిన తర్వాత ఒక కప్పుడు ఆనియన్ పేస్ట్ అండి వేసుకోవాలి. ఇది మాత్రం బాగా మంచిగా వేగాలండి, పచ్చి వాసన పోయేదాకా మాత్రం సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఎర్రగానే దోరగా వేయించుకోవాలి. ఇలాగా వేగుతున్నప్పుడే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. ఓకే, వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మూత పెట్టేసుకుని చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇంత తీసుకున్నాను. వేడినీటిలో కొద్దిగా నానబెట్టానండి. ఇది ఇలా పులుసు తీసుకోవాలి. ఇప్పుడు ఇది దీంట్లో ముక్కల్లో, చేప ముక్కల్లో ఒక అర స్పూను పసుపు అండి, అర స్పూన్ పసుపు, దీంట్లో ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకుని దీంట్లోనే కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు వేస్తే బాగుంటుంది. ఇది ఇలాగా ఇలా ముక్కలు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది బాగా వేగింది కదండి, ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి, కలుపుకోవాలి. ఇది ఇలా బాగా ఉల్లిపాయ అంతా పట్టేలాగా కూడా కొంచెం కలుపుకోవాలి. తర్వాత గరిటె పెట్టినాక ఉండదండి ఇవి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే చింతపండు పులుసు పోసేసుకోవాలండి, తీసి పెట్టుకున్నది. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లోనే మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ పోసుకోవాలి. ఇదే కప్పుతోనే వాటర్ పోసుకోవాలి.
ఈ కారం ఈ దీంట్లో ఉన్నాయి కదా కలిపిన దాంట్లోనే ఇలా పెట్టేసుకుని ఇలా కలుపుకుని పోసేసుకోవడం అండి. ఇది ఇలాగా చాలా హైలో పెట్టేసుకోకూడదండి, ఇది సిమ్లోనే ఉండాలి. ఇది ఇలా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు మొత్తం విడిపోతాయండి ఇవి. ఇలా కలుపుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఇది తమాస్గా ఉడకాలండి. ఇది ఏమిని గబగబా ఉడికిపోయి దింపేసేది ఏం కాదు, కంగారు కంగారుగా వండేసేది కూడా కాదు కూర. ఇలా ఒక 10 నిమిషాలు ఇలా తమాస్గా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి చూస్తే ఇది ఇలా ఉందండి. తర్వాత దీంట్లో ఏం వేసుకోవాలంటే ఒక 5 పచ్చిమిర్చి, దీంట్లోనే ఒక 5-6 బెండకాయలు కట్ చేసుకున్న ముక్కలండి ఇవి వేసుకుని దీంట్లో ఒకసారి మళ్ళీ ఇలాగా ఒకసారి తిప్పి మళ్ళీ ఇలా మూత పెట్టేయడమేనండి. ఇలా తమాసుకు ఉడకటమేనండి ఇది. మళ్ళీ ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత మూత తీసుకుని దీంట్లో 2 టీ స్పూన్లు ఆవకాయ నూనె అండి, ఆవ నూనె వేస్తున్నానండి. ఇలా ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడకాలి. ఇలా ఉడకటానికి నాకు ఇంచుమించు సిమ్లో పెట్టి ఉడికించానండి. ఒక అరగంట పట్టింది పులస చేపల పులుసుకి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి. కొత్తిమీర మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకోవడమే మళ్ళీని. అంతేనండి, రెడీ అయిపోయినట్టేనండి. అలాగే కొద్దిగా కొత్తిమీర మళ్ళీనండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పులస చేపల పులుసు రెడీ అండి. ఇది మళ్ళాడి పొద్దున్న తింటే చాలా బాగుంటుందండి. వేడి వేడిది అయితే మాత్రం అస్సలు బాగోదు. రెడీ అండి పులస చేపల పులుసు. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.